సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాను మించిన ట్విస్ట్లు, ఒకరిపై మరొకరు పదునైన విమర్శలు. ఆ ఇద్దరి మూడు ముళ్ల బంధానికి 30 ఏళ్లు, 2 ఏళ్లుగా కాపురంలో లుకలుకలు, నాలుగు గోడల మధ్య నలిగిన వివాదం ఎట్టకేలకు వీధికెక్కింది. రచ్చ మామూలుగా సాగడం లేదు. ఇన్నాళ్లు కడుపులో దాచుకున్న అక్కసంతా పబ్లిక్ డొమైన్లోకి దూసుకొస్తుంది. నాన్నే కావాలంటున్నారు కూతుళ్ళు, వాణితో ఇక వేగలేనంటున్నారు దువ్వాడ. ఫ్యామిలీ వివాదం సరే, మరి ఆమె సంగతేంటి? బంధు పెద్దల మధ్యవర్తిత్వం దువ్వాడ కాపురాన్ని సరిదిద్దేనా? దువ్వాడ దువ్వారా? గడప గడప కార్యక్రమమే ఇంటిమసీ పెంచిందా? ప్రచార పర్వంలో అలా మొదలైన పరిచయం ఇలా వివాద చిత్రంగా తెరపైకొచ్చింది.
తనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ఆ ముగ్గురు పిల్లలు ఎవరెవరి పిల్లలు తన క్లారిటీ ఇవ్వమని చెప్పండి. డిఎన్ఏ టెస్టులు కూడా చేయమని చెప్పండి. అప్పుడు తెలుస్తుంది.
అంటే మీరు సవాల్ విసురుతున్నారా?
డిఎన్ఏ టెస్టులు చేయమనండి.
మీరు సవాల్ విసురుతున్నారా?
టెస్టులు చేయమను. డిఎన్ఏ టెస్టులు తన పిల్లలు ఎవరితో పుట్టారు అనేది, దాని క్యారెక్టర్ ఎలాంటిది అనేది మేము బ్లేమ్ చేయడం కాదు, టెస్టులు చేయమనండి.
అవును, డిఎన్ఏ టెస్టులు చేయించమనండి. టెస్టులు చేస్తే రిజల్ట్ వచ్చేస్తారు కదా.
టెస్టులు చేస్తే రిజల్ట్ వస్తుంది కదా.
నా పిల్లల కోసం ఎందుకండి మాట్లాడాలి? ఆడపిల్లల కోసం నేను ఎందుకు నా పిల్లల కోసం ఎందుకు కామెంట్ చేయాలి? వాళ్ళు ఆడపిల్లలు కదా, చిన్నపిల్లలు, వాళ్ళకి అలాగైనా కామెంట్స్ చేసే సంస్కారం ఉందా? నువ్వు నోమోన్ చేసుకొని రా, తీసుకొని రా, నేను తీసుకొస్తాను. సవాల్కి ప్రతి సవాల్ చెప్పండి. వాణి సవాల్కి మాధురి ప్రతి సవాల్. వాణి ఇద్దరు పిల్లలు డిఎన్ఏ టెస్ట్ చేసి రిపోర్ట్స్ పట్టుకొని రమ్మానండి, నేను అప్పుడు టెస్ట్ చేసి పట్టుకుని వస్తాను.
అవును, మేమిద్దరం కలిసుంటున్నామని స్టేట్మెంట్ ఇచ్చారు మాధురి. అందుకు కారణం వాళ్లే అంటూ వాణిపై ఆరోపణలు చేశారామె. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ మాధురి ఎపిసోడ్ సంచలనం రేపింది. మరోవైపు న్యాయం కావాలంటూ ఆయన భార్య వాణి, ఇద్దరు కూతుళ్లు తమ ఆందోళనను ఉధృతం చేశారు. ఈ క్రమంలోనే మరో బిగ్ ట్విస్ట్, పలాస దారిలో మాధురి కారుకు యాక్సిడెంట్ జరిగింది. ఆగి ఉన్న వెహికల్ను ఢీకొట్టడంతో మాధురి ప్రయాణిస్తున్న కారు తుక్కుతుక్కైంది. మాధురికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం ఆమె విశాఖ అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. తనను టార్గెట్ చేస్తూ వాణి, ఆమె కూతుళ్లు చేస్తున్న ఆరోపణల వల్లే తాను ఆత్మహత్యాయత్నం చేశానన్నారు మాధురి.
అడిగేసరికి చాలా బాధ అనిపించింది. ఇలా హైవే మీదకి ఫాస్ట్‌గా వెళ్తూ ఒక లారీకి ఏదైనా గుద్దేద్దాం అనిపించింది. ఫాస్ట్‌గా వచ్చి. లారీ గుద్దుదాం అనుకునేలోపు ఇలా ఏడుస్తున్నప్పుడు కొంచెం కళ్ళు ఇదయ్యి కొంచెం లారీకి హిట్ అయిపోయి కార్‌కి హిట్ చేశాను. చేసిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ చచ్చిపోయినాను అనుకున్నాను. మీరు చూసే ఉంటారు కార్ అవి. కానీ ఎలా బ్రతికానో నాకైతే తెలీదు.
తన ఫిర్యాదుపై స్పందించకపోవడమే కాకుండా తన పట్ల పోలీసులు దురుసుగా ప్రవర్తించారని వాపోయారు మాధురి.
కొంచెం యాక్షన్ తీసుకోండి ఆవిడ మీద అంటే, నేను ట్రీట్మెంట్ తీసుకోను, లేకపోతే అంటే మేము తీసుకుంటామమ్మా, తీసుకుంటాం యాక్షన్ తీసుకో అని చెప్పారు. మరి తీసుకున్న తర్వాత మరి ఎవరిని ఫోన్ కాల్స్ వచ్చాయో, ఎవరు ఏం చేశారో మరి నాకు తెలీదు. మరి ఈ గవర్నమెంట్ ఏమైనా వాళ్ళకి పోలీసులకి మరి ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఏమో తెలియ చాలా రూడ్ బిహేవ్ చేశారు. పేషెంట్ అని కూడా చూడకుండా చాలా ర్యాష్గా బిహేవ్ చేశారు. ఆల్కహాల్ తాగింది ఈమె, ఆల్కహాల్ టెస్ట్ చేయండి అని ఎవరో చెప్పారంట ఫోన్ చేసి. మరి వీళ్ళ రూల్స్ నాకు తెలియదు. నేనైతే బ్రీత్ అనలైజర్ చేయండి, ఆల్కహాల్ తెలిసిపోతుంది కదా, నేను తాగితే బ్లడ్ టెస్ట్లు అవసరం ఏముంది, బ్రీత్ అనలైజర్. మరి ఇప్పుడు drunk and drive breath analyser చేస్తారా? ప్రతి ఒక్కరికి బ్లడ్ టెస్ట్లు చేస్తారు. బ్రీత్ అనలైజర్ చేయండి అంటే బ్లడ్ టెస్టే చేయాలన్నారు. నేను ఒప్పుకోను, బ్రీత్ అనలైజర్ చేయండి అని చెప్పాను. బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేస్తారు, 0 వచ్చింది.
తనకు న్యాయం చేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు విజ్ఞప్తి చేశారు మాధురి.
నెక్స్ట్ ఇప్పటికైనా ఆవిడ నా కూతుర్ల మీద చేసిన ఎలిగేషన్స్కి అందరూ పోలీసుల వ్యవస్థని యాక్షన్ తీసుకోమని కోరుకుంటున్నాను. జనసేన పవన్ కళ్యాణ్ గారు ఎవరికి కష్టం వచ్చినా ఉంటారంటారు, మరి ఆడపిల్లకి నాకు కష్టం వచ్చింది, కొంచెం అయినా చూడమని నేను కోరుకుంటున్నాను పవన్ కళ్యాణ్కి. మాకు ఏ విధంగా సపోర్ట్ చేస్తారో, లేకపోతే ఇదే విధంగా నన్ను ఇంకా హెరాస్ చేయాలని చూస్తారో వాళ్ళకే వదిలేస్తున్నాను. డిమాండ్ అంటే ఆవిడ మీద యాక్షన్ తీసుకోవాలండి, ఆవిడని అరెస్ట్ చేయమనండి. అది ఎందుకు అలాగా మాట్లాడిందో క్వశ్చన్ చేయండి, లీగల్గా యాక్షన్ తీసుకోమనండి.
ఇంటి పోరు ఇంతింత కాదయా అంటారు. కానీ దువ్వాడ ఎపిసోడ్లో రెండో ఇంటి వివాదం దుమారం రేపుతూనే ఉంది. మాధురి సూసైడ్ అటెంప్ట్ పై స్పందించారు వాణి తండ్రి రాఘవరావు. ఇది సరైన నిర్ణయం కాదన్నారు. వాణి ఆవేదనలో అర్థముందన్నారు.
But it is not correct. Suicide చేసుకునే వాళ్ళు ఆ విధంగా ప్రవర్తించరు. ఫ్యామిలీ పరువు పోవడం, మరి భర్త బాధపడడం, పిల్లలు బాధపడడం, దానివల్లే నేను ఏదో ఆత్మహత్యకి అటెంప్ట్ చేశాను, పిల్లలు నాకు అడుగుతున్నారు అది ఇదని ఆవిడ చెప్పిన స్టేట్మెంట్ నేను చూశాను టీవీలోన. మరి నిజమేనమ్మా, నీవు నీ పిల్లలు అడుగుతున్నంత మాత్రాన నీవు ఆత్మహత్య చేసుకోవడానికి ఇలా చేసావు. మరి దువ్వాడ వానికి కూడా పిల్లలు ఉన్నారు కదా, భర్త ఉన్నారు కదా, మరి ఆవిడ ఏ విధంగా ఫీల్ అవ్వాలా నీలాగా ప్రవర్తిస్తే? ఎప్పుడు కూడా నువ్వు దయచేసి అటువంటి తప్పుడు పని చేయకు. నీకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఫ్యూచర్ ఉన్నది, వాళ్ళకి బాగా చదివించాలా, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలా. మళ్ళీ నువ్వు ఇలాంటి తప్పుడు పని చేస్తే నువ్వు వాళ్ళ మీద ఒక పెద్ద మచ్చ పడుతుంది. హెరాస్ చేసి నా పిల్లలకి ఈ మాదిరిగా చేసి ఈవేళ నా భర్తని దాన్ని ట్రాప్లోకి లాక్కుంటున్నప్పుడు నీకు ఉన్నటువంటి పిల్లల తాలూకు డిఎన్ఏ టెస్ట్ చేసి నీ క్యారెక్టర్ ఎలాంటిదో తెలుస్తుంది అని ఒక కోపంతోనూ ఒక బాధతోనూ ఆవిడ ఆ మాట అని ఉండొచ్చు. మరి అది నేనేంటంటానంటే, మరి ఒక భార్య భర్తని పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని ఆవిడ మాట అన్నదే తప్ప ఏదైనా కావాలని మనస్ఫూర్తిగా కావాలని ఆవిడ ఈ కోపంతో అన్నదే కానీ ఇంకో విధంగా కాదని నేను అనుకుంటాను.
అటు దువ్వాడ శ్రీను కుటుంబం వాణి టార్గెట్ గా విమర్శలు చేస్తున్నారు. వాణి వైఖరి వల్లే మాధురి శ్రీను దగ్గరయ్యారన్నారు దువ్వాడ తల్లి. విడాకులే సమస్యకు పరిష్కారమన్నారామె.
అంటే డబ్బు పిచ్చి, ఎప్పుడూ ఆన్లో డ్రింక్లో ఉంటుంది, మగవాళ్ళందరికీ పైనకి తీసుకెళ్ళిపోతుంది, కింద శ్రీనుబాబు ఆఫీసులో ఉంటారు, వాళ్ళందరితో మాట్లాడుకొని మీటింగులు పెట్టుకొని అక్కడ ఉంటుంది. ఈ మధ్యనే క్యాన్సర్ ఆపరేషన్ కూడా అయింది. అప్పుడు కంటికి రెప్పలా చూసుకున్నాడు నా కొడుకు, నువ్వు మాట్లాడుకో. పరిష్కారం అంటే ఆవిడ నాకు డైవర్స్ వద్దనేసింది, ఇచ్చేయమంటున్నాం. ఆవిడ నోటితో కోరడిగింది, సాక్షాత్ జగన్ బాబు గారే ఇచ్చేయమన్నారు. That lady very danger. ఎలాగున్నావు అన్న ఎన్నాళ్ళు దాంతో ఇచ్చే ఏం కావాలో అన్నీ ఇచ్చి అన్నా అన్నాడు. ఇవి చేయగానే ఆవిడకి అతను డైవర్స్ ఇచ్చేసారు వాళ్ళ హస్బెండ్, అతను ఎన్ఆర్ఐ. ఇచ్చేగానే అప్పుడు ఆవిడ ఏం చేస్తుంది, అలాగే తోడుగా నీడుగా అలాగే ఎక్కడికో వెళ్ళారు. తిరుపతి ఎంతమందో లేడీస్కి పట్టుకొని వెళ్ళమని వెళితే అతను శ్రీని గారితో వెళ్ళిపోయింది మాధురికి.
తండ్రి రాఘవరావు కలపాలని చూస్తున్నాను అని నాటకం ఆడుతున్నాడు. కూతురు వాణి మాత్రం మా నాన్నే నాకు మొదటి బిడ్డ పుట్టిన తర్వాత ఇంటికి వచ్చేయమని చెప్పాడని కూతురు చెప్పింది. తండ్రిది నిజమా, కూతురుది నిజమా? ఏంటి డ్రామా సార్? వాళ్ళు దుర్మార్గులు సార్. తండ్రి రాఘవరావు is the main villain entire in this episode. Is the main villain.
గుండు గీసుకొని పిండి చుక్కలు పెట్టి ఊరి మీద ఊరేగిస్తామని చెప్పండి మా ఫాదర్ కోసం మాట్లాడితే.
ఇక ఒకప్పుడు పవన్ కళ్యాణ్ పై విమర్శలు చేసిన దువ్వాడ శ్రీనివాస్ ఇప్పుడు మాధురి పవన్ సాయం కోరడాన్ని సమర్థించారు. కుటుంబ వివాదం వేరు, పార్టీ వ్యవహారాలు వేరన్నారు.
తప్పేముంది, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు కాబట్టి కోరుంటారు.
గతంలో మీరు కూడా పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారని చెప్పేసి అతని కుటుంబ వ్యవహారాలపై మాట్లాడినటువంటి పరిస్థితి చాలా తీవ్రంగానే విమర్శించారు, ఆరోపణలు చేశారు. ఇప్పుడు అదే సమస్య ఇప్పుడు మీ ఇంట్లో ఉంది. వాటిని వీటిని కంపేర్ చేస్తే ఏ విధంగా చూడాలంటారు?
అంటే అక్కడ మేము ఎక్కడ స్పందించాల్సి వచ్చిందంటే, మొదటి భార్యను ఆయన విడాకులు తీసుకునే దానిలో మేమేమి మాట్లాడాల. రూలింగ్ ఎలా ఉంటాయంటే ఆ ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి లోపాలను తీసి మాట్లాడతాం. ఇప్పుడు నాలో లోపాలు తీసి ఎలా మాట్లాడుతున్నారు అందరూ, అలాగే మాట్లాడతాం. మేము అడిగేసినంత మాత్రాన పవన్ కళ్యాణ్ గారికి స్పందించాల్సిన అవసరం లేదు. సభ్య సమాజం అడిగింది, మరి ప్రపోజిషన్లో ఉండేటప్పుడు అడగాలి కాబట్టి నా గొంతు కూడా వినిపించాను తప్ప పవన్ కళ్యాణ్ గారిని నేను తప్పు పట్టడము, ఆయనకే పరిస్థితులు వచ్చాయో, ఇప్పుడు నాకున్న పరిస్థితులు నాకు తెలుస్తున్నాయి. సబ్జెక్ట్ కాదు ఇది, సమస్య కాదు ఇది, అధిష్టానానికి దీనికి సంబంధం లేదు. ఇది వ్యక్తిగత విషయం, కుటుంబ విషయం, పర్సనల్, పబ్లిక్ది కాదు. పబ్లిక్ దీన్ని చేశారు, వాణి దువ్వాడ చేసింది, దీన్ని పబ్లిక్ పెద్ద సబ్జెక్ట్ చేసింది.
టెక్కలిలో వాణి ఇద్దరు కూతుళ్ల నిరసన పర్వం, మరోవైపు విశాఖ అపోలోలో మాధురి. మరి నెక్స్ట్ ఆమె పరిస్థితి ఏంటి?
ఆమె జీవితానికి నష్టం జరిగింది కాబట్టి దయచేసి ఆమెను ఇందులోనూ అబాస్పాలు చేయాల్సిన అవసరం లేదు. ఇప్పటికే నలిగిపోయి ఇబ్బంది పడుతున్నటువంటి ఆమె, నా సాధ్యమైనంత వరకు నేను ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా చూస్తానని మాటిచ్చాను. ఇప్పుడు అదే చెప్తున్నాను. మాధురికి అన్యాయం జరిగే పరిస్థితి జరగనివ్వను. నా పిల్లలకి ఇక్కడి నుంచి ఇంకా ఏం చేసుకోవాలో అది కూడా నేను ఆలోచించుకోవాలి. ఒకవైపు తన్ను కూడా నేను చూడాలి. ఈ బాధ్యతలన్నీ నాకున్నాయి. వీటన్నిటికి మించి నా రాజకీయ జీవితం కూడా నాకుంది.
గొడవ మరింత ముదరకుండా సామరస్యం కోసం బంధువర్గం రంగంలోకి దిగింది. వాణి, ఆమె ఇద్దరు కూతుళ్లు సహా దువ్వాడ సోదరుడు శ్రీనివాస్తో చర్చలు జరిపారు బంధువులు.
ఈ ప్రగోడికైనా పరిస్థితి రాకూడదు సార్. వీళ్ళకి వాళ్ళకి ఏమీ లేదు, అనవసరమైన పనికి మాలిన అంటే కుక్క తగులు అంటారు చూసారా, అలా ఉంది పరిస్థితి. ముందు వాళ్ళ బ్రదర్తో మాట్లాడామండి, శ్రీధర్తో ముందు మాట్లాడాను. అతను అన్నారంటే మీ తాలూకు డిమాండ్స్ ఏవో మాకు చెప్పండి, అప్పుడు మా బ్రదర్తో చెప్పి, అప్పుడు మా బ్రదర్ కన్సెంట్ తీసుకొని అప్పుడు నేను ఏదో విషయం మీతో మాట్లాడడానికి వస్తారు. అదే విషయం మేము మాట్లాడాం. మాట్లాడిన తర్వాత 5 డిమాండ్స్ ఏవో చెప్పారు వాళ్ళు. అది అతను దృష్టిలోకి పెట్టి అతను ఏమంటారో దాన్ని బట్టి వాళ్ళు ఒప్పుకుంటారా లేదనేది నేను చెప్పలేను. మా ట్రయల్స్ మేము వేస్తున్నాం.
ఫ్యామిలీ కలిసి ఉండాలి.
ఇన్నాళ్ళు అనేది ఒక ఫుల్ స్టాప్ వచ్చింది, ఇంకా ప్రొలాంగ్ అవుతుంది సార్, మరీ అసహ్యంగా ఉంది.
నా ఒపీనియన్ ఏంటంటే ఫ్యామిలీ కలిసి ఉండాలి. పిల్లలకి యాజ్ ఏ పేరెంట్గా, తండ్రిగా వాళ్ళు చాలా బాధపడుతున్నారు.
ఎందుకంటే అది ఎమ్మెల్సీ ఉన్నాడు, ఎమ్మెల్సీలు ఉన్న తర్వాత రేపొద్దున పొలిటికల్ కెరీర్ దెబ్బ అవుతుంది.
తండ్రితో స్పెండ్ చేయాలని, తండ్రిని చూడాలని.
ఇన్నాళ్ళు ఒక పొలిటికల్
అది ఒక్కటి అతను అనుకూలంగా అతను రాణిస్తే చాలు. తండ్రి, పేరెంట్స్ పిల్లలు కలిసి ఉండాలి. మేము కలాలి, ఉండాలి. ఆవిడికి కూడా కలిసే ఉండాలనే ఉంది, అంతేగాని ఇంకేమీ అనలేదు. ఆస్తులు అవి ఇవి ఏమి డిమాండ్స్ లేవు వాళ్ళకి. అతను వచ్చి పిల్లలతో స్పెండ్ చేసి శుభ్రంగా ఉంటే చాలు అని అలా అదే కోరుకుంటున్నారు.
ఏదో రకంగా తేల్చుకోవడానికి ఎప్పుడు సిద్ధమే సార్. అన్నీ తరపున ఖచ్చితంగా, అలాగే వాళ్ళ తరపున కూడా ఖచ్చితంగా ఉంటాం. ఎవరికి ఇబ్బంది లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాం.
శ్రీనివాస్ సోదరుడు కూడా చెప్తున్నాడు, ఇది పరిష్కారం మేము కోరుతున్నామని చెప్పి చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే వీళ్ళంతా కూడా బంధువులు వచ్చారు, చర్చించామని చెప్పి చెప్తున్నారు. అంతా కలిసి ఇక్కడ ఇంటి దగ్గరే ఇంటి ప్రెమిసెస్లోనే ఇంతవరకు కూడా డిస్కషన్ జరిగాయి. ఇప్పుడు బయటికి వీళ్ళంతా కలిసి వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. చూసినట్లయితే ఆవిడ డోర్లో ఎక్కుతున్నామే, కారు ఎక్కుతున్నటువంటి మహిళ దువ్వాడ వాణికి చెల్లి అవుతుంది.
ఏ రాము.
ఆమె రాధ. ఇక్కడ ఈ వెనకనే ఉన్నటువంటి వ్యక్తి కూడా బంధువు అవుతారు. అటు దువ్వాడ శ్రీధర్ కూడా, అంటే దువ్వాడ శ్రీనివాస సోదరుడు శ్రీధర్, అదేవిధంగా దగ్గర బంధువు అయినటువంటి అడ్వకేట్, మరో అడ్వకేట్ కూడా రావటం జరిగింది. అందరూ కారులో బయలుదేరారు. ఇక్కడ డిస్కషన్స్ కంటే బయట డిస్కషన్స్ చేసుకుందామనేటువంటి ఉద్దేశంతో వీళ్ళంతా కూడా బంధుగణం వీళ్ళంతా కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి. దువ్వాడ శ్రీధరే డ్రైవ్ చేసుకుంటూ బంధువర్గం అంతా కూడా కదిలి వెళ్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు ఒక తొలి అడుగు అయితే పడిందని చెప్పొచ్చు. మార్నింగ్ చాలాసేపు ఇరు కుటుంబాలతో కూడా, అటు శ్రీనివాస్తోనూ అటు వాణితోని ఆమె తండ్రితో కూడా TV9 discuss చేసింది. ఇది కుటుంబ కలహం. కుటుంబ కలహాలు మ్యాక్సిమం కోర్టులో కంటే కుటుంబ పెద్దలు బంధువులు కలుగు చేసుకొని పరిష్కరించుకుంటే చాలా వరకు పరిష్కారం అవుతుందని కూడా చెప్పడం జరిగింది. అవును, ఆ దశగానే మేము ప్రయత్నిస్తామని చెప్పి అటు శ్రీనివాస్ కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఆ చర్చ కూడా చాలామంది బంధువులు కూడా చూసామని చెప్పి చెప్తున్నారు. దాంతోనే చెల్లించి ఈరోజు చర్చించేందుకు వచ్చామని చెప్పి కూడా వాళ్ళందరూ తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే దాదాపు 2 గంటలుగా ఇంటి దగ్గరే ఈ యొక్క డిస్కషన్స్ అన్నీ కూడా జరిగాయి. ముందుగా ఈ పెద్ద మనుషులు ఇరు వర్గాల్ని వేరువేరుగా చర్చించారు. అనంతరం ఇప్పుడు ఇంకా దీనిపై డిమాండ్స్ ఏంటి అనేది ఇరు వర్గాలతో కూడా కూర్చొని చర్చించారు. చర్చించి ఇప్పుడు తిరిగి ఒక కన్క్లూజన్కి వచ్చేందుకు ఆ డిమాండ్స్ ఏవేవి అనేది వాళ్ళు చర్చించుకునేందుకు, మరింత కూలంకషంగా చర్చించుకునేందుకు వాళ్ళంతా కూడా ఇప్పుడే కొందరు ముఖ్యమైనటువంటి బంధువులంతా కూడా పెద్దలంతా కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదేమైనా ఈ యొక్క వివాదం అయితే ఒక కొలిక్కి తీసుకురావాలనేటువంటి దృఢ సంకల్పంతోనే ఈరోజు బంధువర్గం అయితే ముందుకు వచ్చినటువంటి పరిస్థితి.
రెండేళ్ల దువ్వాడ వివాదం ఎపిసోడ్లో కొత్త కొత్త ట్విస్టులు తెరపైకొస్తున్నాయి. పరివార్ చర్చలు పట్టాలెక్కాయి. ఇక నెక్స్ట్ what? చర్చలు సఫలమవుతాయా? కొత్త కొత్త టర్న్ తీసుకుంటుందా? వేచి చూడాలిక.